ఒక్క మాట మంటలు రేపింది, ఒక నింద అగ్గిరాజేసింది. రాహుల్ గాంధీపై బీజేపీ నేతల వ్యాఖ్యల నేపథ్యంలో పలు చోట్ల ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. ఢిల్లీలో కాంగ్రెస్ నేతలు కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ ఇంటి ముట్టడికి యత్నించాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ టార్గెట్గా అధికార ఎన్డీఏ కూటమి నేతలు వరుసగా విమర్శలు చేయడం హాట్ టాపిక్గా మారింది. ఈ నెల 11వ తేదీన బీజేపీ నేత తర్వీందర్ సింగ్ రాహుల్పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాహుల్ సరిగా వ్యవహరించకపోతే మీ నాయనమ్మకి పట్టిన గతే నీకు పడుతుందని వ్యాఖ్యానించారు. ఆ తర్వాత ఈ నెల 16వ తేదీన శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ రాహుల్పై విరుచుకుపడ్డారు. రాహుల్ గాంధీ నాలుక కోసి తెచ్చే వ్యక్తికి 16 లక్షల నజరానా అంటూ ప్రకటించారు. ఇక రైల్వే శాఖ సహాయ మంత్రి రవనీత్ బిట్టు ఈ నెల 15వ తేదీన రాహుల్పై విరుచుకుపడ్డారు. దేశంలోనే నెంబర్ 1 టెర్రరిస్ట్ అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రాహుల్ విదేశాల్లో పర్యటిస్తూ దేశంలోని ప్రజలపై విషం కక్కుతున్నారని మండిపడ్డారు. హింసను ప్రేరేపించడం, శాంతికి విఘాతం కలిగించే లక్ష్యంతో రాహుల్ పనిచేస్తున్నారని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు టీవీ ఛానళ్లు, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారమయ్యాయి. అలాగే ఉత్తరప్రదేశ్ మంత్రి రఘురాజ్ సింగ్ ఈ నెల 16వ తేదీన రాహుల్ భారతదేశంలోనే నెంబర్ 1 ఉగ్రవాది అంటూ ప్రకటించారు. ఈ మాటలే ఇప్పుడు దేశవ్యాప్తంగా మంటలు రాజేస్తున్నాయి. హైదరాబాదు గాంధీ భవన్ దగ్గర ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి ఎక్స్ప్లెయిన్ చేసేందుకు మా ప్రతినిధి అశోక్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, ఇంకా అక్కడ ఆందోళనలు కొనసాగిస్తున్నారా? వాళ్ళ డిమాండ్ ఏమిటి?
రైట్ సత్య, వరుసగా నిరసన కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి. మార్నింగ్ నుంచి కూడా అనేక మంది కార్యకర్తలు ఇక్కడికి వచ్చి అటు దిష్టి బొమ్మలు కూడా దగ్ధం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. నేరుగా స్టేషన్ కి వెళ్ళి మరి ఒక కేసులు కూడా పెడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. చాలా మంది నేతలు ఇక్కడికి వచ్చి మోడీ డౌన్ డౌన్ అంటూ కూడా నినాదాలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. భారీగా పోలీసులు కూడా మోహరించారు. కొంతసేపటి క్రితం మహిళా కాంగ్రెస్ నేతలు కూడా ఇక్కడి నుంచి బీజేపీ దగ్గరికి వెళ్ళి బీజేపీ ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. పోలీసులు అడ్డుకోవడంతో ఒక కంప్లైంట్ లెటర్ ని అటు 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 బేగం బజార్ పోలీస్ స్టేషన్ కూడా ఇవ్వాలని చెప్పి కూడా భావించి అక్కడికి వెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సీనియర్ నాయకులు కూడా చాలా మంది మార్నింగ్ నుంచి వచ్చి ఇక్కడ దిష్టి బొమ్మ దగ్ధం కూడా చేయడం జరిగింది. అటు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. అటు బీజేపీ వ్యతిరేకంగా కూడా కామెంట్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇటు ఎస్సీ కార్పొరేషన్ సంబంధించినటువంటి నాయకులు కూడా ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. వాళ్ళతో మాట్లాడుతున్నారు. సార్ చెప్పండి, ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా పాదయాత్ర చేసిన క్రమం మనం గమనించినాము. అప్పుడే బీజేపీ నాయకులకు వెన్నులో వణుకు మొదలైంది. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా దేశ ప్రజల గొంతుకను వినిపిస్తుంటే ఈరోజు కేంద్ర మంత్రి హోదాలో ఉన్న వ్యక్తి రాహుల్ గాంధీ గారిని పట్టుకొని ఓ పెద్ద టెర్రరిస్ట్ అంటాడు. ఓ శివసేన ఎంపీగా ఉన్న ఒక వ్యక్తి రాహుల్ గాంధీ గారు నాలుకకు వస్తే 11 లక్షల రూపాయలు ఇస్తా అంటాడు. మరొక ఆయన ఢిల్లీకి చెందిన ఒక మాజీ ఎమ్మెల్యే మా నాయకుడిని పట్టుకొని రాజీవ్ గాంధీ గారికి ఏదైతే గతి పట్టిందో, ఇందిరాగాంధీ గారికి ఏదైతే గతి పట్టిందో ఆ గతి రాహుల్ గాంధీ గారు ఇంటి నుంచి అడుగు బయట పెడితే అది పడుతుంది అని చెప్తున్నారు. అంటే చంపేస్తున్నారని బెదిరిస్తున్నారా? అంటే ఈ రోజు మీరు ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నారా? రాహుల్ గాంధీ గారి ప్రాణానికి మీరు హాని తలపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారా? ఎందుకు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నందుక, మీ ఆదాని అంబానీ దోస్తాన్ని బయట పెడుతున్నందుక, దేశంలో మీరు అన్ని సంస్థలను అమ్ముతుంటే అడ్డుకుంటున్నందుక ఈరోజు దేనికైనా రాహుల్ గాంధీ గారు టెర్రరిస్ట్ అని మేము అడుగుతున్నాము. బీజేపీ నాయకులు వెంటనే క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులు ఏదైతే ఈరోజు మౌనం వహిస్తున్నారో వారు కూడా ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. వారు క్షమాపణ చెప్పకపోతే పోయినాము బీజేపీ ఆఫీస్ మీదకి, దొంగలు లెక్క దాచుకున్నారు లోపల.
తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
తదుపరి కార్యాచరణ చాలా సీరియస్ గా ఉంటుంది. మా నాయకుడిని, మమ్మల్ని రక్షించే మా నాయకుడిని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను పైకి తెచ్చే మా నాయకుడిని అంటే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. తప్పకుండా ఎట్టి పరిస్థితులలో ఈ కార్యాచరణ చాలా ఘోరంగా ఉంటుంది. బీజేపీ నాయకులు ఎక్కడ కనిపించినా చెప్పులు దండలేస్తాం. ఎంతమంది అడ్డుకుంటారో అడ్డుకోండి, జైళ్ళలో పెడతారా పెట్టండి, కేంద్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది, మమ్మల్ని అణచివేస్తారా అణచివేయండి, కానీ ఊరుకునే ప్రసక్తి మాత్రం లేదు.
మొత్తానికైతే నిరసనలు అయితే కంటిన్యూగా కొనసాగుతున్నాయి సత్య. మార్నింగ్ నుంచి కూడా అనేక మంది నాయకులు ఇక్కడికి చేరుకుంటున్నారు, దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇంత పెద్ద మాటలు మాట్లాడిన తర్వాత కూడా ఈ విధంగా కంటిన్యూ చేయడం అయితే కరెక్ట్ కాదని కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అల్టిమేటం ఇస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ నాయకుల్ని అడ్డుకుంటామని కూడా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కేవలం ఇక్కడనే కాదు, అనేక ప్లేస్లలో కూడా సిటీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అన్ని కార్యాలయాల దగ్గర కూడా నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేయడం కావచ్చు, అలాగే బీజేపీ ఆఫీస్ పైన ముట్టడికి వెళ్ళడం కావచ్చు, అనేక కార్యక్రమాలు అయితే కంటిన్యూగా చేపడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం భారీ ఉద్రిక్తమైన పరిస్థితి ఇక్కడ కనిపించింది. కంటిన్యూగా నాయకులు అయితే ఒకరికొకరుగా ఇక్కడికి చేరుకొని నిరసన కార్యక్రమాలు అయితే తెలుపుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది సత్య.